రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం గేట్ ఎదుట నిన్నటి నుండి anganwadi టీచర్లు 48 గంటల సమ్మెను చేసి రాత్రి కలెక్టరేట్ ముందు వంట వార్పు చేసుకుని ఇక్కడే బస చేశారు. డీడబ్ల్యూఓ అధికారి సంధ్యారాణి వచ్చి anganwadi టీచర్ల ఆయాల సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నిస్తానని చెప్పగా శాంతియుతంగా సమ్మెను విరమించారు.
జిందాబాద్ సిఐటియు. పరిష్కరించాలి. రావాలా కలెక్టర్ గారు బయటికి?
ని కూడా డైరెక్టర్ మేడంతో చర్చించడం జరుగుతుంది. ఏవైతే గ్యాస్ బిల్లులు ఇవి మనకి బడ్జెట్ ఉన్న బడ్జెట్ని బట్టి మేము చేస్తాము. ఏది కూడా పెండింగ్ అయితే పెట్టట్లేదు. మీకు బడ్జెట్ రాగానే వెంటనే కూడా అన్ని రెంట్స్ అయినా, రెంట్స్ అంటే మనకి డైరెక్టరేట్లోనే చేస్తున్నారు. గ్యాస్ బిల్లులు అయితే మేము పెండింగ్ పెట్టట్లేదు. ఉన్న బడ్జెట్ ప్రకారం వెంటనే బిల్స్ మీకు డిటిఓలో సబ్మిట్ చేశాము. అవి డిటిఓలో మనకి పెండింగ్ లో ఏవైతే ఉన్నాయో మీ సమస్యలు అన్నీ కూడా పరిష్కరించడానికే ప్రయత్నం చేస్తాను. ఇంకా వేరే ఈ గవర్నమెంట్ లెవెల్లో మన డైరెక్టర్ మేడం దృష్టిలో పెట్టే ఉంటే అవి ఒక్కసారి వెళ్ళి నేను సమస్యలు పరిష్కరించడానికే ప్రయత్నిస్తున్నానని చెప్పేసి మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నాను. Thank you.
చెప్పాను అంటే సరే, కానీ ఇప్పుడు ఆయన ఏమంటారంటే రెంట్ సంబంధించింది చాలా కాలం కూడా అంటే అది జీవో ఏదో ఉందన్నారు, ఆ జీవోని సవరించాలి. ఇప్పుడు కనీసం గ్రామీణ ప్రాంతాల్లోనే బలవంతంగా తీసుకెళ్లారు వాళ్ళని, వాళ్ళతోనే డబ్బులు పెట్టించి తీసుకుపోయి రిటైర్మెంట్ బోన్ టెస్ట్ చేస్తే మీకు 60 సంవత్సరాలు అవుతుందని రిటైర్డ్ ఇచ్చారు. వాళ్ళు అక్కడ వితంతు పెన్షన్, వీడో పెన్షన్ పెట్టుకోకుండా ఉంటున్నారు, ఇక్కడ ఈ పెన్షన్ రావట్లేదు. మరి అలాంటప్పుడు ఈ 1,00,000 రూపాయలు ఇచ్చిన వాళ్ళు రోడ్డు మీద అడుక్కుంటున్నారు మేడం, ఈ చీరలతోటే. ఆ చీర కట్టుకునే లింగంపల్లి దగ్గర నాకు అడుక్కున్నట్టు కనిపించింది, ఫోటో తీసి మీకు పెడతాం. అంత దారుణమైన పరిస్థితుల్లో anganwadi వ్యవస్థ ఉంది. కనీసం మీరు మీ డీడబ్ల్యూ అక్కడికి వెళ్ళి
ఏసీలోన మేమా, ఏసీలోన మీరా? లోపలికి.